అదేవిధంగా చట్టసభల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలనుకుంటే ఒక డిమాండ్తో ఇవాళ ఏర్పాటు చేసినటువంటి ఇందిరా పార్క్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి బీసీ జనసభ మహాధర్నాకు ఇచ్చేసినటువంటి నా అక్కలు, చెల్లెళ్ళు, సోదరులు, సోదరీమణులు, పెద్దలు అందరికీ కూడా ముందుగా రామారావు, అదేవిధంగా పెద్దలు రెండు పేర్లు మాత్రం చెప్తాను, మిగతా పేర్లు చెప్తాను, దయచేసి ఏమనుకోవద్దు, ఎందుకంటే సమయం లేదు కాబట్టి. మాజీ రాజ్యసభ సభ్యులు, జర్నలిజంలో నాకు గురుకులు లాంటి వాళ్ళు రాపల ఆనంద భాస్కర్ గారికి, ప్రజెంట్ రాజ్యసభ సభ్యులు అన్న పేరు చెప్తేనే బీసీ బీసీ అంటేనే అన్న ఆర్ కృష్ణ గారికి, మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున బీసీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, Telangana Union of Working Journalist పక్షాన బీసీలకు చట్టసభలలో ముఖ్యంగా స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ అమలు కోసం చేస్తున్న పోరాటానికి మద్దతు తెలపడం కోసం నేను ఇక్కడికి వచ్చాను మిత్రులారా. అదేవిధంగా మీడియా మిత్రులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీని మాత్రమే అడుగుతున్నాం. మరి బీసీలను జనాభాలో 52% మంది ఉన్నామని చెప్తున్నాం, మరి కాంగ్రెస్ పార్టీ మాత్రం 42% రిజర్వేషన్ ఇస్తుంది. సరేనాయన, అయినా ఓకే, మాకు ఓపిక ఉన్నది, మాకు త్యాగగుణం ఉన్నది బీసీలకు, నువ్వు చెప్పిన మాట ప్రకారమే స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే ఎన్నికల నోటిఫికేషన్ వెళ్ళాలని చెప్పి ఈ బీసీ జనసభ మహాధర్నా డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా బీసీలందరం కూడా ఏకమై కేవలం స్థానిక సంస్థల్లోనే కాదు, రాబోయే రోజులలో చట్టసభలలో కూడా బీసీలకు మరి మేమంతో మనమంతా అనేటువంటి ఒక నినాదంతో 52% బీసీలకు రిజర్వేషన్ అమలయ్యేదాకా ఈ పోరాటాన్ని కొనసాగించాలని విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ మహోద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి ఓయూ విద్యార్థి ఉద్యమ నాయకుడు, మరి ఇప్పుడు బీసీ ఉద్యమ నాయకుడు, రాజకీయ ఉద్యమ నాయకుడు అయినటువంటి సోదరుడు రాజారాం యాదవ్ని ఎత్తిన జెండా దించకుండా లక్ష్యాన్ని సాధించేదాకా ఈ పోరాటాన్ని కొనసాగించాలని విజ్ఞప్తి చేస్తూ ఒకే ఒక్క విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను మిత్రులారా. రాజకీయ పదవులలో ఒక సామాజిక వర్గాన్ని మీరు సరే ఎవరికి మనం వ్యతిరేకం కాదు, ఎవరిని మనం దూషించడం లేదు. ఒక సామాజిక వర్గానికి 4 పదవులు వస్తాయి. అదే బీసీలకు, యాదవ్కు, గౌడ్కు మంత్రి పదవి ఇస్తే బీసీలకు ఇచ్చినాం కదనా, యాదవులకు గౌడ్లకు ఇచ్చినాం కదనా, గౌడ్లకు ఎంతమందికి ఇస్తామంటారు. అదే రెడ్లకు ఎంతమందికి ఇచ్చినా, మరి రెడ్లకు ఇచ్చినాం కదనా, మరి రెడ్లకు ఎంతమందికి ఇస్తామని అన్నారు. అంటే నేను రెడ్లకు వ్యతిరేకంగా మాట్లాడాలి. అగ్రకుల ఆధిపత్యం రాజకీయాలలో చట్టసభలలో ఎలా కొనసాగుతుందో అని చెప్పడానికి మాత్రమే చెప్తున్నాను. ఇవాళ రెడ్డి జనాభా శాతం తీసుకున్నాను ఉదాహరణకు మాత్రమే, నేను ఎవరిని మళ్ళీ మీరు వ్యక్తిగతంగా తీసుకోవద్దు, కేవలం మా జనాభా ప్రకారం మా వాటా అడుగుతున్నాం కాబట్టి అడుగుతున్నా. 7% ఉన్నారు అని చెప్తున్నారు, లేదు 10% ఉన్నారు అని చెప్తున్నారు. మరి 12 మందిని ముఖ్యమంత్రితో సహా క్యాబినెట్ లో మంత్రులు ఉన్నారు. 10% అంటే ఎంత? 1.2%. మరి ఎంతమంది రావాలి? ముఖ్యమంత్రి ఉన్నారు, ముఖ్యమంత్రి తర్వాత 4 మంత్రులు ఉన్నారు. మరి మీరు 10% ఉన్న వాళ్ళు 30% తీసుకుంటే 50% ఉన్న వాళ్ళు 2 మంత్రి పదవులు ఎట్లా ఇస్తారు? మరి మా వాటా ఎవరు ఎక్కడ పోయింది? సో కాబట్టి మన వాటా మనకు దక్కేంత వరకు మనం పోరాటం చేయాలి. మరి ఇచ్చిన హామీ మేరకు మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోండి. స్థానిక సంస్థలలో ప్రజెంట్ రివైజింగ్ జనాభా అంటే ప్రజెంట్ ఉన్నటువంటి జనాభా నిష్పత్తి ప్రకారం బీసీలలో కూడా, బీసీలతో పాటు ఎంబీసీలకు కూడా అవకాశం వచ్చే విధంగా సమగ్ర కులగణన చేసి స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాజారాం యాదవ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై బీసీ.